దేవుడికి మరణం ఉంది అన్నారు, కొంచెం వివరంగా చెప్తారా? అది
దేవుడికి మరణం ఉంది. ఎట్లా అంటే చాలామందికి ఇది కొంచెం జీర్ణించుకోవడానికి, లేకపోతే నేను చెప్పేది తప్పుగా అనుకునేదానికి అవకాశం ఉంది.
కష్టం, ఉమ్.
శ్రద్ధగా వింటే మీకు అర్థమవుతుంది. ఎట్లా అంటే ఆత్మకు చావు లేదు. మరి ఆత్మకు చావు లేకపోతే దేవుడికి చావు ఎలా ఉంది అనే కోపం తెచ్చుకోకండి. ఎందుకంటే ఆత్మకి చావు లేదు, పరమాత్మకి చావు లేదు. దేహానికి చావు ఉంది, దేవుడికి చావు ఉంది. కారణం ఏంటంటే దేహాన్ని తీసుకున్నటువంటి వాడు దేవుడు అవుతాడు. దేహాన్ని తీసుకోకపోతే వాడు పరమాత్మ లేదా భగవంతుడు అవుతాడు. భగవంతునికి చావు అనేది లేదు, చావు పుట్టుకలతో సంబంధం లేదు. కానీ దేవుడికి చావు పుట్టుకలతో సంబంధం ఉంది. ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు దేహం అంటే నాకు ఇప్పుడు ఆకాశం, దేహం అంటే మనం ఉన్నటువంటి ఈ రూపాన్ని దేహం అంటాం. ఆఖరికి అది వుడ్ కావచ్చు, లేకపోతే నువ్వు దేంతో చేసిన ఒక ప్రతిమ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక ఆకారం కలిగినటువంటి దాన్ని దేహం అంటాం. ఈ దేహం ఉన్నటువంటి దానికి దేవుడు అని పేరు ఉంటుంది. ఇప్పుడు ఒక విగ్రహానికి మనం దేవుడు అని చెప్పేసి పేరు పెట్టుకుంటాం. గ్రామాల్లో ఒక గుడి కట్టేటప్పుడు పాత విగ్రహాలు తీసి నదిలో లేదా సముద్రంలో కలుపుతారు. కొత్త విగ్రహాలు తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. ఏం పాత విగ్రహాలని కంటిన్యూ చేయొచ్చు కదా, చేయరు. అదే విగ్రహాలు నది ద్వారా కొట్టుకుపోయి ఎక్కడో కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రైతు పొలం దున్నుతున్నప్పుడు అవి పైకి లెగిస్తే స్వయంభూ అని గుడి కడతారు మరలా. ఓకే, ఎప్పుడైతే ఎవరు కూడా స్వయంభూ ఎక్కడి నుంచి వస్తాయి? భూమిలో నుంచి ఆటోమేటిక్గా ఎవడు పుట్టుకురావు. ఒక శిల్పి ఒక విగ్రహాన్ని చెక్కితేనే అది విగ్రహం అవుతుంది. అంతే తప్ప రాయి తనంతట తానుగా ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. అంతే తప్ప సీతారామ లక్ష్మణ రూపాలు మూడు రూపాలు ఒక తని తనిగా విగ్రహాలు ఎక్కడ ఉండవు. ఎవరో ఒక శిల్పి అద్భుతంగా చెక్కి అంతకుముందు వాటిని వదిలేసినటువంటివి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక దిక్క నిక్షిప్తమై ఉన్నప్పుడు ఎవరో ఒకరు దాన్ని బయటికి తీస్తే స్వయంభూ అని చెప్తున్నారు. అంటే విగ్రహాలు అనేటువంటివి వాటిని దేవుడు అంటాం, అంటే ఆకారం ఉంది కాబట్టి. అట్లాగే ఇప్పుడు ఆకాశ శరీరాలు అంటాం, అంటే ఈ సౌరమండలంలో ఉండేటువంటి గ్రహాలన్నిటినీ కూడా ఆకాశ దేహాలు అని చెప్తాం. కాబట్టి సూర్యుడికి కూడా ఒక రోజున మరణం ఉన్నది. సూర్యుని ద్వారా మనకి ఆత్మ అంటే జీవి పుట్టుకకు కారణం సూర్యుడు, భగవంతుడు. మీరు సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా భగవంతుడు అంటే సూర్యుడు లేకపోతే ఈ సృష్టి అనేది ఈ భూమండలం మీద అంటే సన సౌరమండలంలో ఉండేటువంటి గ్రహాల మీద జీవరాశికి కారణం ఎవరు అవుతారు అంటే సూర్యుడు పుట్టుక్కి. కానీ వాటికి జీవనాధారం ఎవరు అవుతారంటే నీరు. కాబట్టి సూర్యుడికి కూడా ఒకరోజు మరణం ఉంది. ఇప్పుడు మనం సూర్యుడిని భగవంతుడిగా సరే సూర్యుడిని దేవుడిగా చూస్తాం, సూర్యదేవుడికి నమస్కరించమని చెప్తాం. సూర్యుడికి కూడా మరణం ఉంది. ఎలా ఉందో సైన్స్ అందరికి చెప్తుంది. సూర్యుడిలో ఉండేటువంటి ప్లాస్మా పెరిగి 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 సూర్యుడు చాలా పెద్ద జైంట్ లాగా మారిపోయి తన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రహాలన్నింటిలో కూడా తనలో కలిపేసుకుంటూ, అంటే పాము ఎట్లయితే గుడ్ల దగ్గర నుంచి వచ్చినటువంటి బిడ్డల్ని ఎలా అయితే తినేస్తుందో సూర్యుడు కూడా తన చుట్టూ ఉన్నటువంటి నక్షత్ర మండలాల్ని గ్రహ గ్రహాలన్నిటినీ కూడా తినేస్తూ వెళ్ళిపోయి చివరికి పెద్దగా మారిపోయి ఒక్కసారిగా మళ్ళీ బ్లాస్ట్ అయిపోయి మరలా అందులో నుంచి కొన్ని సౌరమండలాలు ఏర్పడి మళ్ళీ గ్రహాలు ఏర్పడతాయి. ఇది జరుగుతున్నటువంటి సృష్టి. కాబట్టి భగవంతునికి మరణం ఉండదు. ఆ సృష్టి జరిగే జరిపించేవానికి మరణం ఉండదు. దేహం ఏదైతే ఉందో ఆ దేహాన్ని ఎవరైతే తీసుకుంటారో, ఇప్పుడు ఉదాహరణకి కృష్ణ భగవాన్, మనకి కృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయన్ని కృష్ణుని దేవుడిగా మనం కొలుస్తాం. కృష్ణుడు దేవుడుగా కొలిచినప్పుడు కృష్ణుడు దేహాన్ని తీసుకున్నప్పుడు మరి దేహాన్ని వదిలేసి వెళ్ళిపోయాడా లేదా? వెళ్ళిపోయాడు. రాముడిని దేవుడిగా కొలుస్తాం. రాముడు మరి దేవుడిగా కొలిచినప్పుడు దేహాన్ని తీసుకున్నందువల్ల, అమ్మ గర్భం నుంచి జన్మించి దేహాన్ని తీసుకున్నందువల్ల మరి ఆయన దేహాన్ని వదిలేశాడా లేదా? అంటే దేవుడికి కూడా మరణం ఉందా లేదా? దేవుడు అంటే లోపల ఉన్న ఆత్మ కాదు, దేహానికి మరణం ఉంటుంది అంతే తప్ప ఆత్మకి మరణం అనేటువంటిది లేదు. ఈ విషయాన్ని భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్పున్నాడు అంటే, మనం ఎందుకు మనం చనిపోయినప్పుడు కూడా మన వాళ్ళు భగవద్గీత క్యాసెట్ పెడతారు. పెట్టి ఎవరు వినాలి అది? చచ్చిపోయిన శవం వినాలనా, వచ్చిన వాళ్ళు వినాలనా? వచ్చిన వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వచ్చినోడు ఏదో పూలేసి దండం పెట్టుకొని అయ్యో మంచోడ్రా ఇలా చచ్చిపోయాడురా అని చెప్పేసి చెప్పుకుంటారు. చచ్చిపోయిన దగ్గర ఎవడు దుర్మార్గుడని ఎవడండు, అయ్యో ఏదో తెలియక తప్పు చేశాడు కానీ చాలా మంచోడురా వీడు, కాబట్టి ఏదో వెళ్ళిపోయాడు, చాలా చిన్న వయసులో వెళ్ళిపోయాడు. వాడు ఎన్ని తప్పులు చేసినా కూడా చనిపోయే నాటికి వాడు చేసిన ఒక చిన్న మంచి గుర్తుపెట్టుకొని ఆ మంచి గురించే మాట్లాడతారు తప్ప చెడు గురించి మాట్లాడరు.
అవును.
మరి ఎవరు వినాలి ఆ భగవద్గీత అంటే, బ్రతికున్నప్పుడు చిన్న బిడ్డలుగా నుంచే మనం భగవద్గీతని ప్రతి ఒక్కరూ తమ తమ పిల్లలకి నేర్పిస్తే అందులో ఉన్నటువంటి దా విజ్ఞానం ఏదైతే ఉందో ఆ విజ్ఞానాన్ని మనం చెప్పగలిగితే, ఇప్పుడు ఆత్మకి చావు లేదని చెప్పాడు ఆయన. ఆ విషయాన్ని మన వాళ్ళందరూ కూడా దీన్ని నమ్మనటువంటి వాళ్ళు ఏమంటారంటే, అది ఎక్కడుంది పునర్జన్మ, అది ఎక్కడ నిరూపించమను అని అడుగుతారు. మీ అందరికీ నేను చెప్తాను, రాబర్ట్ పి లాంజా అనేటువంటి ఒక సైంటిస్ట్ ఉన్నాడు. మీరు గూగుల్ సెర్చ్కి వెళ్ళి రాబర్ట్ పి లాంజా, ఆయన అమెరికా సైంటిస్ట్. ఆయన బయోసెంట్రిజం అనేటువంటి ఒక థీరీని కూడా చెప్పున్నాడు. ఆయన స్టెమ్ సెల్స్ మీద అద్భుతమైనటువంటి రీసెర్చ్ చేసినటువంటి వ్యక్తి. ఇంకా నాకన్నా బాగా మీరు చదివి ఆయన గురించి తెలుసుకోవచ్చు. American scientist Robert P Lanza అనేటువంటి ఆయన, ఆయన గురించి వెళ్ళి వెతకండి. అందులో ఆయనే చెప్పున్నాడు, మనిషికి మరణం అంటే దేహానికి మాత్రమే మరణం, ఆత్మకు మరణం లేదని, ఉండదని ఆయనే చెప్తున్నాడు. సో ఆయన వెళ్ళి అడగండి. కృష్ణుడిని మనం అడగలేము, ఎందుకంటే ఆయన ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల ముందు ఉన్నాడంటే మనకు తెలియదు.
ఇప్పుడు గూగుల్ కూడా లేదు కదా పాపం.
ఇప్పుడు గూ అప్పుడు ఏమి లేదు, గూగుల్ మాత కూడా లేదు అప్పుడు, తెలియదు మనకి. ఇప్పుడు గూగుల్ మాత ఉంది,
సో ఆ కృష్ణుడు చెప్తే మనం విన్నాం, ఇప్పుడు రాబర్ట్ అయినా చెప్తే విందాం.
విందాం. కాబట్టి మన ముసలమ్మల్ని అడిగినా చెప్తారు ఆత్మకు సావు లేదురా అని చెప్పి చెప్తారు. చదువు రాని వాళ్ళకి కూడా తెలుసు ఆ విజ్ఞానం. కానీ చదువు రాని వాళ్ళు చెప్తే దానికి ప్రమాణం ఉండదు. ఒక యూనివర్సిటీ ఒక రీసెర్చ్ చేసినటువంటి సైంటిస్ట్ చెప్తే మనం దాన్ని ఈ రోజున సైన్స్ అని నమ్ముతాం కాబట్టి సో రాబర్ట్ పి లాంజాని వెళ్ళి అడగండి, లేదా గూగుల్లో వెతకండి ఆయన ఏం చెప్పాడు ఏందన్నది. అద్భుతంగా ఆత్మకి చావనేది లేదు. ఈ సృష్టిలో పరమాత్మకి భగవంతుడైనటువంటి వానికి, భగవంతుడు అంటే భగ అంటే వెలుగునది, వంతుడంటే వెలిగించేవాడు. ఈ సృష్టిని వాడు ఎవరైతే ఉన్నాడో క్రియేట్ క్రియేటరు, అతనికి రూపం ఉండదు, నామం. అందుకే చెప్తారు మన వాళ్ళు భగవంతుడికి. అందుకే విష్ణు సహస్రనామంలో వెయ్యి నామాలు చెప్తాం, అలాగే లలిత సహస్రనామంలో వెయ్యి నామాలు చెప్తాం. అయితే మన వాళ్ళకి ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. ఏదైనా విష్ణువునైనా పూజించాలి, లలితనైనా పూజించాలి, కానీ మరి ఎందుకు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఈ కాంట్రవర్సీలు ఎందుకు ఉన్నాయని కూడా చాలామంది అడుగుతారు నన్ను. విష్ణు సహస్రనామం, విష్ణువు అంటే అర్థం ఏమిటంటే విశ్వశక్తి అని అర్థం. విష్ణువు అంటే అర్థం ఏంటంటే ఈ విశ్వంలో నిండి ఉన్నటువంటి మొత్తం శక్తిని విష్ణువు అంటారు. మరి అమ్మవారి పేరు ఎందుకండి కాళీ అంటారు కదా? కాళీ అంటే శూన్యం. శూన్యం అంటే ఏం లేదని కాదు, అన్నీ ఉన్న శూన్యం. ఈ విశ్వం అంతా కూడా అంతా నిండి ఉంది, కానీ కంటికి కనిపించేది శూన్యంగా కనపడుతుంది. ఖాళీలో నుంచి అన్నీ పుట్టాయి కాబట్టి పుట్టుక అమ్మ దగ్గర ఉంటుంది కాబట్టి కాళీమాత అన్నారు. ఆమెని మనం లలిత అని పిలుచుకుంటాం. సౌమ్యంగా ఉండటం, అంత ఖాళీని మనం తీసుకోలేం కాబట్టి ఆమె సౌమ్యంగా ఉండటం కోసం లలితగా తీసుకొని ఆమెకి వెయ్యి పేర్లు పెట్టుకున్నాం. మన ఇష్టం. ఇప్పుడు ఒక పదార్థానికి ఇందాక పోయిన ఎపిసోడ్లో చెప్పినట్టుగా ఒక అల్లానికి మనం అల్లం అంటున్నాం తెలుగులో, తమిళోడు ఇంజ అంటాడు, ఇంగ్లీషోడు జింజర్ అంటాడు, ఇంకొకడు ఇంకొకటి అంటాడు. ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఒక వంద భాషలు ఉన్నాయనుకోండి, కొన్ని లక్షలు ఉన్నాయనుకోండి భాషలు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషల్లో దానికి ఒక పేరు ఉంటుంది. అట్లాగే అన్ని పేర్లు ఒక దగ్గర రాసుకున్నాం అనుకోండి, ఒకటే పదార్థం ఉంది కదా. అలాగే లలితా సహస్రనామంలో కూడా ఆ కాళీకి ఒకటే పేరు. ఆ ఖాళీని మనం తీసుకోలేము, చూసేవాడి దృష్టిని బట్టి ఆ దృష్టికి ఒక పేరు వాడు పెట్టుకున్నాడు. అలాగే విష్ణువు అంటే కూడా అంతే, విశ్వంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఒక ఎనర్జీని ఏదైతే ఉందో దాన్ని విష్ణువు అన్నారు. దానికి అది మగాడ ఆడదా ఇది what ever అక్కడ ఏం ఉండదు, కాకపోతే మన భావన మాత్రమే ఉంటుంది అక్కడ. కాబట్టి దేవుడికి మరణం అనేది ఉంటుంది, దేహానికి మరణం ఉంటుంది. ఎందుకంటే మంచి పని, ఇప్పుడు ఉదాహరణ మనం వైద్యో నారాయణో హరి అంటాం. అంటే వైద్యుడు భగవ నా దేవుడితో సమానం నారాయణుడు అని మనం చెప్తాం. మరి ఆ వైద్యుడు ప్రాణాలు ఎన్నో పోస్తాడు, మరి ఆయన దేవుడు అని మనం మొక్కుతాం, అయ్యా ప్రాణాలు కాపాడారు మీరు దేవుడండి అని చెప్పి దండం పెడతాం కృతజ్ఞతగా. మరి ఆ దేవుడికి మరణం లేదా? ఆయనకి రోగం వస్తే మాత్ర వేసుకోడా? ఆయనకి రోగం రాదా? వస్తుంది. కాబట్టి దేవుడు అంటే దేహాన్ని ధరించిన వాడు దేవుడు.
మేము మనందరం తెలుసుకోవాల్సింది ఏమిటంటే దేవుడికి భగవంతునికి చాలా వ్యత్యాసం ఉంటుంది. దేవుడు అంటే ఒక రూపం తీసుకొని ఆ రూపాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయేవాడు దేవుడు. ఏ రూపం తీసుకోకుండా ఈ విశ్వం అంతా నిండి ఉండి ఈ విశ్వాన్ని నడిపిస్తూ ఎవరైతే ఉన్నారో అతను భగవంతుడు. కాబట్టి అతనికి మరణం అనేది ఉండదు. ఇప్పుడు సైన్స్ చెప్పినట్టుగా ఒక చిన్న బిందువు దగ్గర కేంద్రీకృతమై మనం శ్రీచక్ర ఉపాసన చేస్తే లలితా సహస్రంలో మన వాళ్ళు చెప్తారనమాట, బిందు మధ్యే అని చెప్తారు. అంటే అర్థం ఏమిటి? ఆ బిందువు అనేటువంటి మధ్యలో ఉన్నది అని చెప్తారు. ఆ బిందువు మధ్యలో ఉండేటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో ఒక చిన్న బిందువు నుంచి ఈ విశ్వం మొత్తం విస్ఫోటనం చెంది పుట్టింది అని చెప్పి సైన్స్ చెప్తుంది. బిగ్ బ్యాంగ్ అంటాం మనం. మరి ఆ బిగ్ బ్యాంగ్లో ఆ బిందు మధ్యంలో ఉన్నటువంటి ఎనర్జీ ఎక్కడిది? దానికి సమాధానం లేనట్టుగానే ఆత్మ పరమాత్మకు కూడా సమాధానం మనకు దొరకదు. ఎప్పుడైతే ఆ బిందు మధ్యే ఉన్నటువంటి అంత ఎనర్జీ ఈ విస్ఫోటనం చెంది ఈ విశ్వం సృష్టించబడినటువంటి అంత గొప్ప ఎనర్జీని ఆ చిన్న బిందువులో దాచుకోగలిగింది కదా, ఆ బిందువు ఏదైతే ఉందో దాని యొక్క నిగూఢ రహస్యం బయటపడితే భగవంతుడు కూడా బయటపడతాడు. సో భగవంతునికి మరణం ఉండదు. ఎలా అంటే ఇలాగే బిగ్ బ్యాంగ్ మళ్ళీ ఏమవుతుంది, ఒకసారి మళ్ళీ వ్యాక్యూమ్ అంతా మళ్ళీ అంతా ఒక దిక్కుగా చేరి ఒక బిందు మధ్యగా వే ఉండి కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ అది చైతన్యం చెంది మళ్ళీ బ్లాస్ట్ అవుతుందని మన వాళ్ళు ఏదైతే బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తున్నారో, ఈ బిందు మధ్యలో ఉండేటువంటి శక్తి కూడా అలాగే కొన్ని రోజులు, అందుకనే మన వాళ్ళు చెప్తారు ఆ విశ్వశక్తి అనేటువంటిది యోగ నిద్రలో ఉంది, యోగమాయ యోగ నిద్రలో ఉంది అంటే, యోగ నిద్ర అంటే దాని అర్థం ఏంటంటే నిద్రపోతుందని కదా అర్థం. ఏదైతే ఈ యొక్క ఎనర్జీ కేంద్రీకృతమై ఒక బిందువులో అది వాక్యూమ్తో అలాగే ఉండిపోతుందో, తన వాక్యూమ్ని విచ్ఛిన్నం చెందకుండా అది అలాగే తన శక్తిని పట్టి ఉంచుకొని అలా ఉండిపోతుందో విశ్వంలో, ఆ ఉండిపోయేదాన్నే యోగ నిద్ర అంటాం మనం. అలా చెప్పకుండా మన వాళ్ళు యోగ నిద్ర అంటే అక్కడెక్కడ మహావిష్ణువు నీళ్ళల్లో వండుకో ఉన్నాడు, అందుకే ఆయన నీళ్ళల్లో ఉన్నాడు కాబట్టి ఆయన నారాయణుడు అన్నారు, ఆయన బోర్డులో నుంచి బ్రహ్మ పుట్టుకొచ్చాడు.
బ్రహ్మ.
ఇవన్నీ ఏమిటంటే మన వాళ్ళకి అర్థమయ్యేదానికి చెప్పినటువంటివి. ఎందుకంటే మనం మనుషులం కదా, మనిషికి ఒక క్యారెక్టరైజ్ చెప్తేనే వింటాడు వాడు. ఒక క్యారెక్టర్, ఒక చిన్నప్పుడు మనం పంచతంత్ర కథలు విన్నాం. విశ్వశర్మ గారు ఏం చేశారు, చిన్న చిన్న కథల్ని అడవిలో ఒక అడవి, ఒక సింహం, ఒక కుందేలు, ఒక తాబేలు ఇలా తీసుకొని ఒక కాకి, నక్క, గద్ద, ప్రతి పక్షిని అంటే ఒక క్యారెక్టర్ని తీసుకొని ఆ క్యారెక్టర్ని మనిషి మీద చెప్పకుండా పక్షుల్లో చెప్పి ఆయన, ఎందుకంటే మనుషుల మీద చెప్తే అనగనగా ఒక రాజ్యం, ఒక రాజ్యానికి ఆ రాజు ఉండేవాడు, వాడు పెద్ద దుర్మార్గుడు అంటే నిజంగా ఉన్నాడు వాడు వచ్చి ఇతన్ని ఇబ్బంది పెడతాడు. అందుకని ఆ అడవి, అడవిలో ఉన్నటువంటి సింహం అది మంచిదా చెడ్డదా అని అక్కడ చెప్పేవాడు. క్యారెక్టరైజేషన్ చేసేదానికి జంతువులను ఎంచుకున్నాడు ఆయన. మహాత్ముడు చాలా తెలివైనోడు కాబట్టి, ఆయన విజ్ఞానవంతుడు కాబట్టి ఆయన ఏం చేశాడంటే మనకి పంచతంత్ర కథల్ని మనం చిన్నప్పుడు చదువుకున్నాం, దూరదర్శన్లో చూసాం, మనం ఇప్పటికి కూడా పంచతంత్ర కథలు యూట్యూబ్లో ఉన్నాయి. దాన్ని విశ్వశర్మ అనేటువంటి ఆయన అద్భుతంగా మనకి చెప్పాడు. కాబట్టి క్యారెక్టరైజేషన్ చెప్పేదానికి మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ యొక్క విశ్వశక్తి గురించి చెప్తే అర్థం కాదని, ఆ రోజున బిగ్ బ్యాంగ్ అంటే తెలియదని, ఈ రోజున సైన్స్ డెవలప్ అవుతుంది కాబట్టి సైన్స్ ఈ రోజున మనం అందరం కూడా గూగుల్ పుణ్యమా అంటూ, అలాగే నాసా వాళ్ళ పుణ్యమా అంటూ, లేదా మనకున్నటువంటి అంతరిక్ష పరిశోధనా కేంద్రాలు ఏవైతే వారి వారి దేశాల నుంచి కృషి ఏదైతే ఉందో దాన్ని బట్టి మన వాళ్ళు ఉన్న విజ్ఞానాన్ని ఇప్పుడు బయటికి తెలుసుకోగలుగుతున్నాం. కానీ అంతకుముందు ఉన్నటువంటి విజ్ఞానాన్ని మన వాళ్ళు నిగూఢంగా నిక్షిప్తంగా పొందుపరచడానికి కారణం ఏంటంటే ఆ శక్తిని వినియోగించుకొని అంతరిక్షాన్ని కూడా వీళ్ళు నాశనం చేస్తారు. అంతరిక్షాన్ని ఎలా నాశనం చేస్తారండి? ఎందుకు చేయరు? అప్పట్లో ఏం చేసేవాళ్ళు? ఒక గ్రహం నుంచి ఇంకొక యూనివర్స్కి ట్రావెల్ చేసేవాళ్ళు. ఇంకొక యూనివర్స్కి ట్రావెల్ చేసినట్టు సాక్ష్యం ఉందా అంటే మరి మహాభారతంలో సాక్ష్యం ఉంది. మరి ఎలా అంటే